ఎవరు బండి అన్నప్పుడు మా మామ అని చెప్పురా. బా ఏముందిరే ఫిగరు,
నేను పోతాదమ్మిరి బాలం తరజూపమ్మి. ఔరాహ వారాది కలాంలో నా వైదగుడున్నాడే బాబు. ఔరాహ పసీరా సంకన పెట్టి పైనం పోతా.
ఆ బాబా బాగుంది, ఆ బాబు కమరా వాంచి పారుతుంది అట్లే.
ఎంగితే నేను ఎట్లే ముక్కులేక ముక్కులేక ముక్కుంటున్నా.
ఏంపా మేస్ట్లు, ఈయన మేస్ట్లు ఆయన స్వామి ఇద్దరు ఫోన్ చేసి ఆ టాటో వేయించుకొనిలా ఆయమ్మని అట్లా పట్టుకొని రా అంటాడు. ఈ పక్క కూర్చుందిరా టాటో బాగా కనపడుతుంది పాపా. గ్యా స్వామి కూర్చుని రెడీగా. గాజులు గాజులు చిన్నాడా మంచి గాజులు చిన్నాడా.
ఒరే
బా ఏముందిరే పాప స్వామి.
ఏమి?
కోలు కోలమ్మ గల్ల కోకే కకెత్తు కళ్ళ కోరింది ఇచ్చుకోవా, ఏలు నీ సోకులన్నీ పోలు నా పాలు కొండ నా ముద్దు కిచ్చుకోవా, ఘాటుగా అందాలన్నీ సాటుగా ఇస్తావా, ఘాటుగా కౌగిళ్ళన్నీ దాచుకోమంటావా, కోలు కోలమ్మ గల్ల కోకే కకెత్తు కళ్ళ కోరింది ఇచ్చుకోవా, ఏలు నీ సోకులన్నీ పోలు నా పాలు కొండ నా. నాకే ఎట్లుంటే నీకెట్లుంది స్వామి, రెడీగా కూర్చోండి ఆ పక్కనే.
ఎవరు?
బా ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అమ్మాయి, ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి, దూరం పెంచినా కరిగించానుగా, కళ్ళం వేసిన కదిలేస్తానుగా. మనకన్నా పొడిచే మన గాయే లేదు. మన చెయ్యి పెడితే,
ఏంది?
మన చెయ్యి పెడితే అది
మన చెయ్యి పెడితే కాదురా, చూడను, మన చెయ్యి పెడితే
కోడి పుంజును అమ్మితే నీకేలా ఆడ కూర్చోరా, మిసికిలేళ్తలేస్తావా?
ఎవరు వీడా?
బా ఏముండవు పాపా.
ఏం బాబు?
చూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా, గుండెల్ని గొల్ల చేసి జారకే. నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే. నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు పేలుకొని
ఏం బాబు?
ఏడ తగిలిస్తివే పాపా?
కరెంటు పాస్ అయినా కాదా?
ఇంకేమే నీకు పెండ్లి అయిందా?
ఇంకా లేదండి.
అయిండ్లా?
ఆహా.
అయితే నాకు అయిండ్లా.
వచ్చమ్మ మగోడు. నీకు కాకుండా నాకేం వాయ్,
ఇప్పుడు ఖాళీనే కదా, పదాంరా.
నేను ఖాళీనే. యాటికి?
బందరు లడ్డు తినిపిస్తాను బస్తీకి వస్తావా? తీరా సారాయి పెడతాను సిటీకి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం తలరానే. హరి ఓ సంబా. ఓ నాకు నిన్ను చూస్తా ఉంటే ఎక్కడన్నారో అక్కడే.
ఏమి ఏంరా
నిజానికి ఎట్లుందంటే నీటిలోని చేపొచ్చి నేల మీద పడ్డట్టు మనసే గిల్లా గిల్లా కొట్టేస్తుంటుంది.
ఎట్లా?
తొక్క మీద కాలేసి నీ ఒళ్ళో పడ్డట్టు మస్తు మస్తు సీనే రాత్రులు కల్లో డార్లింగే డా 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 డా
అయ్యా
ఏ
ఏమిరా?
ఏమి ఇద్దరు ముగ్గురు పడిపోయిరే?
ఏ ఎంతలో నువ్వు కుమ్ము కుమ్మిందా?
ఏ ఎద్దేళ్ళ మెలకే పాపా.
కాలం నా తాళము ఒకసారి తీస్తావా? ఏమ్రా?
తాళం తీయాలంటే ఆ ప్రకారం శీలం పట్టింది అయినా కొడుకు తీసేదే.
బాబు, నా రోజు తాళము తీసే వాడు పక్కన మెల్లి. నా తాళము ఒకసారి తీస్తావా?
ఆపరా ఆపరా ఆపరా, నిన్నేరా. ఆడోళ్ళకు ఒక రకము, మగవాళ్ళకు ఒక రకం వాంచుతావు నువ్వా? ఏ నోరు మొయ్.
అయ్యో పోనీ.
రాత్రి పేట్ల అగ్రహారంలో డ్రామా కుక్కలు కడిగే దాంట్లో ఆడించినాడు వాడు డ్రామా. చిన్న రేకుల షెడ్ డ్రామా ఆడేసి పొద్దున్నే ఏనా ఏడన్నా సీమావులు కట్టేసేదంటే కాదు పోయి వాళ్ళ కుక్కలు ఏడ కట్టేసి కడుక్కొని అన్ని చేత దొంగనా కొడుకు వాడు, వాడు చేసిన పని.
పోనీలెత్తు.
ఏం నోరు మొయ్ రే, ఎంత కుక్కలాసన ఏమన్నా చుట్టుపక్కల ఉన్నాయేమో అని నేను ఏ కొడతా మెట్టి తీసుకొని అట్లే.
సరేనండి.
అబ్బా నీ కోసం తెచ్చినా పాపా.
ఏమి?
గల్ గల్ చప్పుల్ల గాజులు తెస్తానే, ఏ రంగు రంగుల రవికలు తెస్తానే, గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా. అనుజ ఏ అనుజ ఏ గల్ గల్ చప్పుల్ల గాజులు ఏ రంగు రంగుల రవికలు తెస్తానే, ఏ గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా. అనుజ ఆశపడితేనే నీ మీద. ఇట్లా పొగురుపాట్లు అయితే బాగా నచ్చుతావులే. అందచందంగా ఉన్నా ఒక పాట పాడి వినిపించండి.
అలాగే బాబు. ఆహా. నడకలో కుదమ సింగపు అడుగులున్న మునగాడ, మేనిలో పసిరి వెన్నెల మెరుపులున్న సినవాడ, నీరపలున్న సినవాడ రా.
అయిపో స్విచ్ ఆఫ్ అయిపోయింది. రారా కోగిల తీరా రారా దూరా, నా రంగేలి బ్రోయంబు నీకేనురా. చలిగాలి వీసేను నీకోసమే, నా చెలి సైగా చేసేను నీకోసం. చలిగాలి వీసేను నీకోసమే, నా చెలి సైగా చేసేను నీకోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా. పొదరిలో నిన్ను నన్ను రమ్మల్లవి, నా మదిలోని రాగాలు జుమ్మల్. పొదరిలో నిన్ను నన్ను రమ్మల్లవి, నా మదిలోని రాగాలు జుమ్మల్లవి. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు దిగవేలరా, రారా కోగిల తీరా. తలారి.
మరదల.